ముఖ్యంగా గ్రామ సభలు ఏర్పాటు చేసి భూమిని సేకరించాల్సినటువంటి చట్టం ఉంది మనకి. అటువంటిది రైతులు అంగీకారం లేకుండా బలవంతంగా భయపెట్టి ఈ రోజున భూములు లాక్కునే కార్యక్రమం ఈ కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది. కాబట్టి దాన్ని తీవ్రంగా నిరసిస్తూ మేమందరం కూడా రైతులకు మద్దతుగా ఈ రోజున ఇక్కడ కరేడు గ్రామానికి వారు తెలియజేస్తున్నటువంటి నిరసన కార్యక్రమంలో పాల్గొనటానికి వస్తే వీధి రౌడీల్లాగా, గూండాలలాగా పోలీసుల చేత దాడులు చేయించి ప్రాక్టికల్గా నా కారునైతే గుద్దుకుంటూ బానెట్ మీద అద్దాలని పగలగొట్టే ప్రయత్నం చేసి హ్యాండిల్స్ విరక్కొట్టేసి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సిఐ వెంకటేశ్వరరావు కానీ అదేవిధంగా ఎస్ఐ అంకమ్మారావు కానీ మా మీద దాడికి పాల్పడిన దాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. దీన్ని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తా ఉన్నాం. మహిళలమైనటువంటి మేము వాళ్ళు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు పోలీసులకు సహకరించి వెనక్కి తిరిగి వెళ్ళిపోతా ఉన్నాం నోటీస్ తీసుకుని. ఆ సమయంలో నేతి మహేశ్వరరావు సోదరుణ్ణి బలవంతంగా లాక్కెళ్లే ప్రయత్నం చేయబోయారు. మళ్ళీ మా పైన దాడి చేసి మమ్మల్ని పోలీసుల చేత ఈడ్చి పారేయండి, లాక్కెళ్ళండి అని చెప్పి ఆదేశాలు ఇవ్వటం ఎంతవరకు సమంజసమని ఒక మహిళా హోంమంత్రిగా ఉన్నటువంటి అనిత గారిని ప్రశ్నిస్తా ఉన్నారు. మరీ ముఖ్యంగా సోలార్ ప్లాంట్ కోసం రామాయపట్నం పోర్టు వచ్చింది కాబట్టి ఇక్కడ భూములు రేట్లు పెరిగినాయి కాబట్టి వీళ్ళకి తీసుకెళ్లి ఈ కార్పొరేట్ పెద్దలందరూ కూడా వీళ్ళకి దారాదత్తం చేస్తే వాటిని తీసుకువెళ్ళిపోయి బ్యాంకుల్లో తనఖాలు పెట్టుకుని కోట్ల రూపాయలు అప్పులు తీసుకుని బ్యాంకుల్ని ఎగవేసే కార్యక్రమాలు ఈ బీజేపీ కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో నడుస్తా ఉన్నాయి. కాబట్టి వీళ్ళు అదే ఆలోచనతో బీజేపీకి సహకరిస్తూ ఇక్కడ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం రైతుల భూములు లాక్కోవాలనే ప్రయత్నం చేస్తా ఉంది. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో మేము జరగనివ్వము. రైతులు కూడా తిరస్కరిస్తా ఉన్నారు. భూములు ఇచ్చే ప్రసక్తే లేదు. దానికి కాంగ్రెస్ పార్టీ కానీ ఇతర మిత్రపక్షాలైనటువంటి సిపిఐ, సిపిఎం, రైతు సంఘాలు మరియు మరియు మహిళా సంఘాలు, అదేవిధంగా సామాజికవేత్తలు, మళ్ళీ ఇతర ప్రజా సంఘాలందరూ కూడా కలిసి పెద్ద ఎత్తున చంద్రబాబు నాయుడు గారు మర్చిపోకండి, మహిళలు ఏ విధంగా అయితే అమరావతి ఉద్యమానికి బయటకు వచ్చి ఆ ఉద్యమించి కాపాడుకున్నారో రాజధానిని, అదే స్థాయిలో ఈ రోజున రైతులకి మద్దతుగా పెద్ద ఎత్తున ఈ రోజున ఒక ఎగ్జాంపుల్ చూపించారు. ఇళ్లల్లో ఉన్నటువంటి మహిళలందరూ రోడ్డు మీదకు వచ్చి రోడ్డు మీద కూర్చుని దీని ద్వారానే హెచ్చరిస్తా ఉన్నాం, మహిళలందరూ కూడా మళ్ళీ తిరగబడి ఆ భూముల్ని కాపాడుకుంటామని చెప్పి కూడా తెలియజేస్తూ ఎట్టి పరిస్థితుల్లో మా పైన దాడికి పాల్పడినటువంటి అప్రజాస్వామికంగా వ్యవహరించినటువంటి పోలీసు అధికారుల పైన చర్యలు తీసుకుని తీరాలి, తక్షణమే వాళ్ళని సస్పెండ్ చేయాలి అని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం.